హలో హాయ్ అండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి కేక్ అండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 కప్ రాగి, 1 కప్ మినపగుండు ఒక బౌల్లో తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసి 6 గంటల పాటు అయితే ఉంచేసుకోవాలండి. ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీ అయితే అయిపోయింది. ఇట్లా మెత్తగా అవ్వాలండి పేస్ట్ అయితే. ఒక బౌల్లోకి వేసుకొని వీనో పౌడర్ అయితే వేసుకోవాలి. అందులోకి 1 ప్యాకెట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి ఒక్కసారి. చూడండి ఎట్లా పొంగుతున్నది బాగా. ఒక స్టీల్ బొగోన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి అనేది బాగా అప్లై చేసుకోవాలి ఒక బొగోన్లోకి అయితే. చూడండి, నెయ్యి అయితే అప్లై చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసి పెట్టేసుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇంకొక బొగోని తీసుకొని అందులోకి ఉప్పు వేసి పెట్టేసుకోవాలి. నేను దొడ్డు ఉప్పు తీసుకున్నాను ఇక్కడ, మీ దగ్గర సన్న ఉప్పు అయినా తీసుకోవచ్చు. అందులోకి స్టాండ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు బొగోని పెట్టేసుకొని పైన వజన్ గుండేది పెంక పెట్టేసుకున్నాను నేనైతే. మీ దగ్గర కుక్కర్ ఉంటే కుక్కర్లో గిట్టంగా పెట్టేసుకోవచ్చు. నేను లోపల బొగోని పెద్దగా ఉంది కాబట్టి నేనైతే బొగోన్లో పెట్టేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు హైలో చేసుకొని ఒక 20 నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లో ఉంచేసుకోవాలి. ఇంకా ఒక వైపున అయితే ఒక బొగోని పెట్టేసుకొని కొన్ని వాటర్ వేసుకొని చక్కెర వేసుకోవాలండి. 1.5 కప్ అయితే. మరిగించేసుకోవాలి బాగా. పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడండి, బాగా మరిగిపోయింది. తీసేసుకుందాం ఇప్పుడు. ఇంకొక బొగోని పెట్టేసుకొని అందులోకి ఇంకా 1 కప్ షుగర్ వేసుకున్నాను. హాఫ్ కప్కి తక్కువ వాటర్ అయితే వేసుకున్నా. లేత పాకం వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. చిటికెడు ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. చూడండి, బాగా లేత పాకం అయితే వచ్చేసింది. స్టవ్ బంద్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఉండాలి.
చూద్దామండి కేక్ అయిందేమో. ఒక స్పూన్ అయినా సరే చాకు అయినా సరే తీసుకొని ఇలా లోపల అయితే పెట్టి చూడాలండి. చాకు కానీ స్పూన్ కానీ అంటుకోకపోతే కేక్ రెడీ అయినట్టు. ఇప్పుడు సైడ్లదంతా చాకుతోని సైడ్లదంతా తీసేసుకున్నాక ఒక కింద ఒక గిన్నె పెట్టేసుకొని బొగని బోల్ వేసుకోవాలండి. పైన కెంచి కొడుతుంటే కేక్ అయితే వచ్చేస్తుంది. చూడండి, దాని మీద అయితే ఇప్పుడు లేత పాకంని వాటర్లో చక్కెర వేసి మసాలా పెట్టేసుకున్నాం కదా, అది అయితే ఇందులో అయితే వేసుకోవాలండి. కేక్ పైన బాగా లోపలంతా వీల్చుకుంటే తీపి ఏదైనా అయితే వచ్చేస్తుంది. అందులోకించి బాగా పట్టండి, మెల్లంగా అయితే వేసుకోవాలి. స్పీడ్ స్పీడ్గా వేస్తే అయితే పాకం అయితే మంచిగా పట్టది. చూడండి, ఇప్పుడు ఏ పిస్తాలైనా సరే మీ దగ్గర ఏ పిస్తాలు ఉంటే ఆ పిస్తాలు అయితే వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ పిస్తాలు, రెడ్ పిస్తాలు అయితే వేసుకున్నాను. పిల్లలు అడిగిండ్రు అనేసి నేనైతే ఈ రెసిపీ అయితే చేశానండి. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, అందుకే బాగా వచ్చిందనేసి సెకండ్ టైం చేసి పిల్లలకైతే పెట్టాను. నేనైతే పిల్లలు ఊరికే కేక్ అడుగుతుండ్రు అనేసి నేనైతే ఇలా ట్రై చేశానండి. పైన లేత పాకంని మీదికించి అయితే వేసుకోవాలండి. సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన హెల్తీ ఫుడ్ కేక్ అయితే రెడీ అండి. మరి ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.